ఇవాళ మరోసారి ఏపీ బీజేపీ నేతలతో అగ్రనేతలు భేటీ అవుతున్నారు. ఇప్పటి వరకు పొత్తు అంశానికి సంబంధించి ఎటువంటి క్లారిటీ లేదు. ఈ భేటీ తర్వాత అయినా ఏదైనా క్లారిటీ వస్తుందా అన్న దానికి సంబంధించిన breaking news ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇరవై ఐదు ఎంపీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలపై చర్చ జరగబోతోంది. కోర్ గ్రూప్ భేటీలో ఇప్పటి వరకు పొత్తు అంశమే ప్రస్తావనకు రాలేదు. ఒకటి రెండు రోజుల్లో ఎన్నికల వ్యూహంపై ఒక క్లారిటీ అయితే రాబోతోంది. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాపై కోర్ గ్రూప్ నేతలతో బీజేపీ అగ్రనేతలు చర్చించారు. అర్ధరాత్రి వరకు సాగిన చర్చలు జాబితాపై ఏ నిర్ణయం తీసుకోకుండానే సమావేశం అసంపూర్తిగా ముగిసింది. మరొకసారి సమావేశం కావాలని నిర్ణయించామన్నారు సోము వీర్రాజు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులపై అధిష్టానం చూసుకుంటుందన్నారు. చంద్రబాబు, పవన్ ఢిల్లీ టూర్ పై కూడా వార్తలు వస్తున్నప్పటికీ ప్రస్తుతానికైతే బీజేపీ నేతలు దీనిపై నో కమెంట్ అంటున్నారు. పొత్తుల అంశం హైకమాండ్ పరిధిలో తేలుతుందని, తామైతే ఒంటరి పోరుకే సిద్ధమవుతున్నామని చెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు పార్లమెంట్లు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీల యొక్క రాజకీయ స్థితిగతులపైన పూర్తి వివరాలు వారు సేకరించడం జరిగింది. వాస్తవమైనటువంటి రాజకీయాలతో ముందుకు వెళ్లాలనేటువంటి ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ పూర్తిగా అధ్యయనం చేసి వారికి ఒక నివేదికను సమర్పిస్తాం. అన్ని పార్లమెంట్లు, అన్ని అసెంబ్లీలు అనేటువంటి అంశం మీద ఆధారంగా వారు మాట్లాడడం జరిగింది. పొత్తులు అనేటువంటి అంశం పెద్దలు నిర్ణయిస్తారు. మా దగ్గర ఏమీ ప్రస్తావించలేదు ఆ అంశాల్ని.